లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం.
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. ఇది యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన మొదటి మాట. గురువారము రాత్రి తన శిష్యులతో ఆయన భోజనము ముగించుకున్న తర్వాత గెత్సెమనే ప్రాంతములో ఆయన ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు ఇస్కరియోతు యూదా సైనికులను తీసుకుని వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారిని అప్పగించడం జరుగుతుంది. అక్కడ నుంచి మొదలైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిస్థితులు తెల్లవారుసరికి పిలాతు ద్వారా తీర్పు చేయబడి శిలువ వేయబడేటువంటి శిక్ష యేసుక్రీస్తు ప్రభు వారికి అమలు చేయడం జరిగింది. పిలాతు గారు యేసుక్రీస్తు ప్రభు వారిని తప్పించడానికి చాలా ప్రయత్నం చేశాడు. కానీ అక్కడున్న వారందరి యొక్క ఉద్దేశం, అక్కడున్న అనేక మంది ప్రజల యొక్క నిర్ణయం, యేసుక్రీస్తు ప్రభువు మా మధ్యలో ఉండకూడదు, యేసుక్రీస్తు ప్రభువు మా మధ్యలో బ్రతకకూడదు, యేసుక్రీస్తు ప్రభువు మాకొద్దు. అందరూ ఒకే స్వరముతో సిలువ వేయండి అని కేకలు వేసేసరికి ప్రజల కేకలు అక్కడ గెలిచినట్లుగా వాక్యములో రాయబడ్డాయి. ఇక్కడ మనం ఒక ప్రశ్న వేసుకుందాం. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు వారి మధ్యలో ఉండకూడదు? ఎందుకు యేసు ప్రభు వారికి అవసరం లేదు? ఎందుకు యేసు ప్రభువును సిలువ వేయమని అందరూ ఏకస్వరముతో కేకలు వేశారు? ఈ యేసుక్రీస్తు ప్రభువే చూపు లేని అనేక మందికి చూపునిచ్చినవాడు, నడవలేని అనేక మందికి కాళ్ళిచ్చినవాడు, చనిపోయిన వారిని తిరిగి లేపినవాడు, ఎంతోమంది బలహీనులైన వారిని బలపరిచినవాడు. వీళ్ళు పాపులు, వీళ్ళు అంటరాని వారు, వీళ్ళు సమాజంలో ఉండడానికి వీల్లేదు అని ఊరి అవతలకి అనేక మందిని గెంటి వేస్తే వారందరినీ హక్కున చేర్చుకుని మీరందరూ దేవుని పిల్లలు అని చెప్పి అందరికీ తన ప్రేమను పంచిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు. అనేక మంది ఇబ్బందులలో ఉన్నప్పుడు, కష్టాలలో ఉన్నప్పుడు, అనేక మంది తమ జీవితాలలో సతమతమవుతూ ఉన్నప్పుడు వారందరికీ మార్గము చూపించిన ఒక మహోన్నతుడు, పరలోక బోధలు భూలోకానికి తీసుకుని వచ్చిన సర్వేశ్వరుడు, సర్వోన్నతుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
అక్కడున్న చాలామందికి యేసుక్రీస్తు ప్రభు వారిని గూర్చిన పరిపూర్ణమైన అవగాహన లేదు. అక్కడున్న చాలామందికి యేసుక్రీస్తు ప్రభు వారిని గూర్చిన జ్ఞానము లేదు. ఆయన మాట్లాడిన మాటలు అర్థము చేసుకోగలిగినటువంటి వివేకం అక్కడ చాలామందికి లేదు. అనేక మంది యేసును సిలువ వేయమన్నది వారి పైన ప్రధాన యాజకులుగా ఉన్నవారు కొంతమంది ఉన్నారు. వారిలో పరిసయ్యులనబడిన వారు ఉన్నారు, వారిలో సద్దూకయ్యులనబడిన వారు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బోధలు, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మాటలు, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పద్ధతులు, యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి వచ్చి పరలోకము నుండి ఆయన తీసుకుని వచ్చిన విధి విధానాలు అప్పటి వరకు ప్రజల మధ్యలో పెద్ద మనుషులుగా, గొప్పవారిగా, ప్రజల మధ్యలో జ్ఞానవంతులుగా, ప్రజల మధ్యలో దైవాంశ సంభూతులుగా, దైవ సమానులుగా కొనియాడబడుతున్న వారు, ఎంచబడుతున్న వారు ఆ సమూహాలకి యేసు మాటలు ఎక్కలేదు, నచ్చలేదు. యేసు బోధలు వారికి ఎవ్వరికి కూడా రుచించలేదు. మీకు ఒక విషయాన్ని చెబుతూ ఉన్నాను ఈ పూట. అనేక మంది యేసును సిలువ వెయ్యండి అని మాట్లాడడానికి గల కారణం, అక్కడున్న వారందరూ కూడా ప్రలోభాల చేత యేసును ద్వేషించారు తప్పితే యేసును గూర్చి పరిపూర్ణంగా తెలుసుకుని కాదు. అక్కడున్న చాలామంది యేసును వద్దనుకున్నది, యేసు మార్గాన్ని వద్దనుకుంటున్నది వారి మీద అధికారులుగా ఉన్నవారు, వారి మీద పెద్ద మనుషులుగా ఉన్నవారు వారికి కాని మాటలు చెప్పి, లేనిపోని కల్పనలు కల్పించి, వారిని ఇబ్బంది పెట్టి, బలవంత పెట్టి, ప్రలోభ పెట్టి యేసు మాకు వద్దనేలా వారిని ప్రేరేపించడం వలన యేసును సిలువ వేయమని గొంతులెత్తాయి. కానీ యేసును పరిపూర్ణంగా అర్థం చేసుకున్న గొంతులు కాదవి. యేసు మాటలను బాగా అర్థం చేసుకున్న మా గొంతులు కాదవి. యేసు మార్గాలను సరిగ్గా అర్థం చేసుకున్నటువంటి వ్యక్తులు కారు వాళ్ళెవ్వరూ కూడా. ప్రియులైన దేవుని బిడ్డలారా, ఆ రోజు యేసు క్రీస్తు ప్రభు వారిని సిలువకెక్కించడానికి అంతమంది ప్రజలు ఏ విధముగా వారి పైనున్న వారి ప్రలోభాల చేత ప్రేరేపించబడ్డారో, ఈరోజు అదే పరిస్థితి మన భారతదేశములో కూడా పునరావృతమవుతూ ఉంది. ఈరోజు భారతదేశములో క్రైస్తవ్యాన్ని అనేక మంది ద్వేషిస్తూ ఉన్నారు.
భారతదేశంలో అనేక మంది క్రైస్తవులను ద్వేషిస్తూ ఉంటున్నారు. భారతదేశంలో అనేక మంది బైబిలును, క్రీస్తును దూషిస్తూ ఉన్నారు, విమర్శిస్తూ ఉన్నారు. భారతదేశంలో సామాన్య ప్రజలైన వారు అనేక మంది సువార్తలకు ఆటంకాలు కలగజేస్తూ ఉన్నారు, సేవకులను కొడుతూ ఉన్నారు, సువార్తకు వెళ్ళిన విశ్వాసుల మీద నోరు పారేసుకుంటూ ఉన్నారు, వారి మీద చేయి చేసుకుంటూ ఉన్నారు. ఇంకా కొంతమంది ఒక అడుగు ముందుకు వేసి చర్చులను కూల్చేస్తూ ఉన్నారు, దైవ సేవకులను, సువార్థికులను చంపివేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు, వారిని కొడుతూ ఉన్నారు, గాయపరుస్తూ ఉన్నారు. ఈరోజు అనేక మంది క్రైస్తవులకు, క్రైస్తవ సంఘాలకు వ్యతిరేకులుగా మారుతూ ఉన్నారు. యేసును గూర్చి ప్రకటిస్తున్న చోట మాకొద్దు యేసు అంటూ ఉన్నారు. యేసు మాటలు బోధిస్తున్న చోట బైబిల్ మాటలు మాకొద్దు అని తిరస్కరిస్తూ ఉన్నారు. కారణం ఏంటి? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు ఇంతమంది ప్రజలు వ్యతిరేకులు అవుతున్నారు? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు ఇంతమంది సువార్తకు ఆటంకంగా తయారవుతున్నారు? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు ఇంతమంది తిరుగుబాటు చేస్తున్నారు? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? చెబుతాను, గమనించండి. వీళ్ళెవ్వరూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని గూర్చి తెలుసుకున్నవారు కాదు. వీళ్ళెవ్వరూ కూడా వాక్యమును గ్రహించిన వారు కాదు. క్రైస్తవ్యం అంటే ఏమిటో, బైబిల్ అంటే ఏంటో, అందులో ఏ మాటలు ఉన్నాయో, యేసు ఎంత గొప్పవాడో, ఆయన ఎక్కడి నుండి వచ్చారో, ఈ భూలోకానికి ఆయన ఇచ్చిన గొప్ప వరం ఏంటో గ్రహించిన వారు కానే కాదండి. ఈరోజు ఎవరెవరైతే క్రైస్తవ్యానికి వ్యతిరేకులుగా తిరుగుతున్నారో, క్రైస్తవుల మీద దాడులు చేస్తూ ఉన్నారు, దేవుని సంఘాలను తిరస్కరిస్తూ ఉన్నారు, వీళ్ళందరూ కూడా వీరి పైన అధికారులుగా ఉన్నవారు కానివ్వండి, వీరిపైన వీరిని నడిపిస్తున్నవారు కానివ్వండి, వీరి పైన అజమాయిషి చేస్తున్న వారు కానివ్వండి, వీరిలో గొప్పవారిగా ఎంచబడుతున్న వారు కానివ్వండి, వీరిలో విజ్ఞానవంతులుగా పేర్కొనబడిన వారు కానివ్వండి, సామాన్య ప్రజలను వీళ్ళందరూ కూడా తప్పుడు అభిప్రాయాలతో ప్రేరేపించడం వలన, యేసు మాటలు తప్పుగా వక్రీకరించి సామాన్య ప్రజలకు చెప్పడం వలన అనేక మంది మంచి వాళ్లను వ్యతిరేకులుగా ప్రలోభపెట్టి తిరస్కారము చేయించేలా చేస్తూ ఉన్నారు అనేక మంది. మనము తొందరపడవలసిన అవసరం లేదు.
మనం ఆవేశపడవలసిన అవసరము లేదు. మనము ఎదురు దాడి చేయవలసిన పరిస్థితి లేదు. వారి పరిస్థితిని మనం అర్థం చేసుకుని వారిని ప్రేమతో సహించవలసిన అవసరత, వారిని ప్రేమతో క్షమించవలసిన బాధ్యత యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో పలికిన మొదటి మాట ద్వారా మనకి తెలియజేయబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ రోజు వాళ్ళందరూ కూడా యేసును సిలువకు అప్పగించారు. వాళ్ళందరూ కూడా యేసు రక్తాన్ని కళ్ళ చూశారు. వాళ్ళందరూ కూడా యేసు శరీరాన్ని చీల్చారు. వాళ్ళందరూ కూడా యేసు మరణాన్ని చూసి ఆనందిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎందుకు ఆనందిస్తూ ఉన్నారు? వాళ్ళు ఎందుకు యేసును చంపుతూ ఉన్నారు? వాళ్ళు ఎందుకు యేసును హేళన చేస్తూ ఉన్నారు? అక్కడున్న వారు ఎవ్వరు కూడా గ్రహింపుగలిగిన వారు కానే కాదు. గ్రహించగలిగి ఉంటే వాళ్ళు యేసును నెత్తిన పెట్టుకునేవారు, వారు యేసుకు లోబడేవారు, యేసును విశ్వసించేవారు. వారి పరిస్థితులను గమనించిన యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో నుండి పలుకుతున్న మొట్టమొదటి మాట, ప్రభువా, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించండి. యేసు ప్రభువారు భూలోకానికి వచ్చి మనకి నేర్పించింది అదే. యేసుక్రీస్తు ప్రభువారి నుండి నేను ఈ గుడ్ ఫ్రైడే రోజు నేర్చుకోవాల్సింది ఏముంది? యేసు ప్రభు దగ్గర నుంచి నీవు నేను మనందరము నేర్చుకోవలసింది ఏంటో తెలుసా? ఆయన క్షమాపణ. ఆయన తన్ను చంపుచున్న వారిని ఎలాగైతే క్షమించగలిగారో మనము కూడా ఇతరులను క్షమించవలసిన వారమై ఉన్నాం. నేను దేవుని కుమారుణ్ణి అని నువ్వు అనుకుంటున్నావా? నేను దేవుని కుమార్తెను అని నువ్వు అనుకుంటూ ఉన్నావా? నేను దేవుణ్ణి విశ్వసించిన వాడను, విశ్వసించిన దానను అని అనుకుంటున్నారా? మీ మీద, మనందరి మీద ఉన్న బాధ్యత ఏంటో తెలుసా? మనము ఎవరినైనా క్షమించగలగాలి. ఎవరిని మనము బదులు దూషించడానికి ప్రభు మనకి హక్కు ఇవ్వలేదు. ఎవరిని బదులు ద్వేషించడానికి ప్రభు మనకి అర్హత ఇవ్వలేదు. ఎవరికి కీడుకు ప్రతి కీడు చేయడానికి ప్రభు మనల్ని అనుమతించలేదు. శిలువకెక్కి శిలువ మీద బహుబాధలు పడుతున్న యేసుక్రీస్తు ప్రభు వారు వారందరినీ క్షమించిన రీతిగా ఈ గుడ్ ఫ్రైడే రోజున నీ విరోధులను నువ్వు క్షమించగలవా? ఈ గుడ్ ఫ్రైడే రోజున నువ్వు ఎవరినైతే శత్రువులు అనుకుంటున్నావో వారిని క్షమించగలవా? ఈ గుడ్ ఫ్రైడే రోజున ఎవరు నీ మీద చెడ్డ మాటలెల్లా పలుకుతున్నారో, ఎవరు నిన్ను అన్యాయముగా దూషిస్తున్నారో, హింసిస్తున్నారో వారందరినీ క్షమించవలసిన భారము, బాధ్యత దేవుని పిల్లలుగా మన మీద ఉందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవుని సన్నిధిలోనికి వచ్చి, ప్రభువా నిన్ను సిలువేసేశారు నాయనా, మా పాపాల కోసమే నువ్వు సిలువేయబడ్డావు తండ్రి, నువ్వు మమ్మల్ని క్షమించడానికి ఎంత గొప్ప కార్యము చేస్తావు నాయన అని మోకాళ్ల మీద పడి కన్నీరు కార్చి వెక్కి వెక్కి ఏడవడానికి కాదు మనం ఈ కార్యక్రమాన్ని జరిపించుకుంటుంది. ఆయన శిలువ మీదకు ఎక్కి తను చంపుచున్న వారందరినీ కూడా క్షమించగలిగిన గొప్ప మనస్సుని మనము పుణికి పుచ్చుకుని మనము కూడా క్షమాగుణాన్ని అలవాటు చేసుకోవడానికి ఈ కార్యక్రమాలను మనము జరిపించుకుంటూ ఉన్నాం. అందరినీ క్షమించగలగాలి, అందరినీ ప్రేమించగలగాలి, అందరినీ మనము భరించగలగాలి. అది యేసుక్రీస్తు ప్రభువు యొక్క నిజమైన విశ్వాసి లక్షణం. వాడు బహు కిరాతకుడండి. అలాంటి కిరాతకులనే యేసు క్షమించాడు ఆ రోజు. వాళ్ళు బహు భయంకరమైన క్రూరులండి. అలాంటి క్రూరులనే యేసు క్షమించాడు ఆ రోజు. వాళ్ళ బుద్ధి మంచిది కాదండి. బుద్ధి మంచిది కాని వాళ్ళని క్షమించాడు యేసుక్రీస్తు. వాళ్ళ ప్రవర్తన మంచిది కాదండి. వాళ్ళు మంచి మనుషులు కాదండి. అలాంటి వారందరినీ యేసుక్రీస్తు ఆ రోజు క్షమించారు. ఈరోజు ఇలాంటి వాళ్ళు మన కళ్ళ ముందు ఎంతమంది ఉన్నా, మన కుటుంబంలో ఉన్న, మన బంధువులలో ఉన్న, మన సమాజములో ఉన్న, మన స్నేహితులలో ఉన్న, మనతో ఉన్న వారిలో ఉన్నా సరే మనము విశాల హృదయముతో ప్రతి ఒక్కరిని కూడా క్షమించగలిగి ప్రేమించగలిగితే మనము యేసును విశ్వసించిన దానికి అర్థం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక ఎవరిని దూషించవద్దు, ద్వేషించవద్దు, ఎవరి మీద కూడా కాని మాట మాట్లాడవద్దు, కీడుకు ప్రతి కీడు చెయ్యనే చెయ్యవద్దని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మొదటి మాట ద్వారా మీకు విషయాన్ని తెలియచేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి పరిశుద్ధమైన మాటలు మనలో స్థిరపరిచి మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.